నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ వంకాయ వేపుడుతో వచ్చాను, మీ అందరికీ చూపిస్తాను. నీళ్లు ఉప్పు వేసుకోవాలండి. ముక్కలు కోసిన వంకాయలు వేసుకుంటాను. అప్పుడు వంకాయలు కర్రనెక్కకుండా ఉంటాయండి. ముందుగా ఉల్లిపాయలు కోసుకోవాలి. కోసుకున్నాక వంకాయలు ముక్కలుగా కోసుకోవాలండి. పొయ్యి మీద బాండీ పెట్టి నూనె పోసుకొని కాస్త వేడెక్కాక ఉల్లిపాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు చిటికెడు ఉప్పు వేసుకుంటే తొందరగా మెత్తబడతాయి. అవి వేగాక మళ్ళీ తీసి పక్కన పెట్టి చిటికెడు ఉప్పు వేసి మళ్ళీ వంకాయ బద్దలు వేసుకోవాలండి. సన్న మంట మీద మగ్గించుకుంటే చాలా మెత్తగా వస్తాయి. వంకాయ బద్దలు వేసుకున్నాక మూత పెట్టుకోవాలండి. అప్పుడు తొందరగా మగ్గుతాయి. చూసారా ఎలా మగ్గినాయో? కొంచెం సేపు వేగితే సరిపోతుందండి. నూనె వంచుకొని ఉల్లిపాయలు వేసుకోవటమేనండి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కారం చల్లుకుందాం. వెల్లుల్లి కారం వేసామండి, చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి తీసుకొని ఇక అన్నంలో వేసుకొని తినటమేనండి. ఎంతో రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ వైపు ఈ వంకాయ వేపుడు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వంట నచ్చితే కామెంట్లో చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తామండి. అందరికీ బాయ్.